L S Telugu T V, సామాన్యుని గళం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా ఈనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనాటి కొడుతాడు. ఆడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి.
హలో అండి, నేను మీ లొట్టి సింగ్ ఎల్ఎస్ LS Telugu టీవీకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం నారాయణపేట జిల్లా కేంద్రంలో ఇరవయవ వార్డులో కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి అయిన శ్వేత వెంకటేష్ గౌడ్ వారి యొక్క ప్రచార కార్యక్రమాల్లో మనం పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వార్డులో వీళ్ళు పర్యటించడము, గత ఐదు సంవత్సరాల నుంచి ఈ వార్డుపై శ్వేత గారి భర్త అయిన వెంకటేష్ గౌడ్ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి వార్డులో పలు సమస్యలకు ముందుకు వస్తూ వార్డులో ఏ ఇంట్లో ఏ సమస్య ఉన్నా కూడా వారి ఇంటి కొడుకులాగా, వారి తమ్ముళ్ళలాగా ప్రతి ఇంటిలో ఆయన తలలో నాలుకవలే, నోట్లో నాలుకవలేలా కొనసాగుతూ అందరి మన్ననాలు పొందారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఈ ఇరవై వార్డుపై కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని దృఢ నిశ్చయంతో వాళ్ళు పనిచేస్తూ ఇప్పుడు వారి ప్రచారంలో భాగంగా ఇప్పుడు శ్వేత గారిని మనము అడిగి తెలుసుకుందాం. మీ భర్త ప్రత్యేక శ్రద్ధ వహించి ఇప్పుడు మీకు లేడీస్ కోటాలో రిజర్వేషన్ లేడీస్ అయింది కాబట్టి లేడీస్ కోటాలో మీకు టికెట్ రావడం జరిగింది. ఒకవేళ మీరు ఈ ఇరవై వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా విజయం సాధిస్తే వార్డుని ఏ విధంగా మీరు అభివృద్ధి పరుస్తారు ఒకసారి చెప్పండి.
నమస్కారం అండి, నేను శ్వేత వెంకటేష్ గౌడ్ని.
ముం- ముందుగా ముందుగా అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారము. వెంకటేష్ గౌడ్ ఇంతకు ముందు చాలా అభివృద్ధి చేశారు. ఇంకా ముందు మీరు ఛాన్స్ ఇస్తే ఇంకా అభివృద్ధి చేసి మీ వార్డ్ని ఇంకా చాలా డెవలప్ చేస్తామని హామీ ఇస్తున్నాము. మీరు ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
మీరు ఇప్పటివరకు వార్డులో ప్రతి ఇంటిని ప్రతి ప్రతి ఓటర్ని కలిశారా?
కలిసామండి. ప్రతి ఇంటింటికి వెళ్ళి గడప గడపని వాళ్ళ ఆశీర్వాదాలను తీసుకొని వాళ్ళ ఓట్లని అడిగి వచ్చామండి.
ఇప్పుడు మనం శ్వేత గారి మాటల్లో విన్నాం. ఆమె గెలుపుపై భరోసాతో ఉన్నారు, నమ్మకంతో ఉన్నారు. గెలిచిన తర్వాత మంచిగా వార్డుని అభివృద్ధి చేస్తా అని ఆమె మాటల్లో మనం ఇప్పుడు విన్నాం.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనుక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు.
ఐదు వేలకు పెంచుతానండు.
కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
పెద్ద రైతు మన కేసీఆర్.
ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు.
మత్తడి పారి తీర్చింది కరువు.
తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు. అభివృద్ధి కాయనే మారు పేరు, నీళ్ళకాల సృష్టికర్త.
కేసీఆర్ సారే బోల్ సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో సాయం అందించెనమ్మ. పెరిగిన ధరలకు అల్లాడుతున్న బక్క చిక్కినోళ్ళ దిక్కైనాడు. నాలుగు వందలకే గ్యాసు సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు. మహిళ సమాఖ్యల సొంత భవనాలకు మాటిచ్చినాడమ్మ మనసున్న నేత. అడగకుండానే అన్ని చేసే ఆత్మబంధువై మనల చూసే బంగారు తెలంగాణ ఈ మాట సారి గెలిపించుకుందాం మళ్ళొక్కసారే. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్ల.
ఇప్పుడు మనం నారాయణపేటల ఏడవ వార్డులో మనం గతంలో ఇక్కడ షాద్నగర్ ఎమ్మెల్యే ఇందిరమ్మ గారి తనయుడు భరత్ ఈ వార్డు నుండి కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఎందుకంటే వాళ్ళకు రాజకీయ నేపథ్యమైన కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి రాజకీయ విలువలు, రాజకీయం ఏ విధంగా చేయాలనే దానిపైన స్పష్టత వారికి ఉంది, వారి కుటుంబానికి ఉంది. వాళ్ళ అమ్మ తెలుగుదేశం పార్టీ తరఫున గతంలో షాద్నగర్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. వా వారి యొక్క వారసుడు ఇప్పుడు నారాయణపేట మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారి వారికి ఉన్న అనుభవాన్ని ఒకసారి మనము LS Telugu TV ప్రేక్షకులకు సామాన్యుని గల గలం ద్వారా తెలియడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు భరత్, ఆల్రెడీ మీ అమ్మ అసెంబ్లీకి వెళ్ళిన రోజులు గతంలో ఉన్నాయి. ఇప్పుడు మీరు మున్సిపల్గా ఎన్నికల్లో తొలిసారిగా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వార్డు నుండి, ఏడో వార్డు నుండి మీరు విజయం సాధిస్తే ఈ వార్డుని ఏ విధంగా అభివృ అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారు, ఒకసారి తెలియజేయండి మీ మాట.
నమస్కారం. నారాయణపేట పట్టణ నారాయణపేట పట్టణ ప్రజలకి నమస్కారం.
గట్టిగా మాట్లాడు.
ముఖ్యంగా ఏడో వార్డు పట్టణ వార్డు మెంబర్ ప్రజలకి నమస్కారం అండి. ఈ వార్డులో మెయిన్గా ఉన్న సమస్యలు రోడ్లు, డ్రైనేజీలు, పెన్షన్స్, ఇంకా ఇల్లులు లేని పట్టాదారులు కూడా ఉన్నారు, కూపన్ కార్డులు ఇవన్నీ ఉన్నాయి. మేము బి బీఆర్ఎస్ పార్టీ చేసిందే డెవలప్మెంట్ ఇంతవరకు ఉన్నది. నారాయణపేట పట్టణంలో ఎస్ఆర్ రెడ్డి గారి ఈ నాయకత్వంలో ఏ ఏ డెవలప్మెంట్ అయినా కాంగ్రెస్ పీరియడ్లో ఇంతవరకు కాలేదు. మా బీఆర్ఎస్ పార్టీ నుంచే డెవలప్మెంట్ అయ్యింది. ఈ పట్టణ ప్రజలకి కూడా ఆ విలువ ఆ- ఆ విషయం తెలుసండి. మెయిన్ వచ్చేసి ఇక్కడ మా సమస్య వచ్చేసి మెయిన్ మాకు భీమండి కాలనీలో ఏడో వాడికి చెందుతుంది. అక్కడ ఆడ పక్కన రాజీవ్ గృహకల్ప ఆ, అపార్ట్మెంట్లో ఉన్న డ్రైనేజ్ వాటర్ మొత్తం రోడ్డు పైకి వచ్చేసి సామాన్యులకి నడవడానికి కూడా నడవడానికి కూడా వీలు లేనట్టు ఓ, రోడ్డు వ్యవస్థ ఇప్పటికి అయిపోయింది. అది ఒక మెయిన్ సమస్య మా భీమండి కాలనీ వాళ్ళకు ఉన్నది ఇక్కడ. ఇంకా మళ్ళీ వచ్చేసి ఈ గాయత్రి నగర్, గాయత్రి నగర్లో ఇంతవరకు ఒక్కటి కూడా సీసీ రోడ్ లేదండి. ఆ? మళ్ళా ఇంకొకటి వచ్చేసి బాబా కాలనీ, బాబా కాలనీలో వాటర్ సమస్యలు మెయిన్. ఆడ ఒక బోర్ వేయించినాం. గ- గతంలో మేము బీఆర్ఎస్లో ఉన్నప్పుడు బోర్ వేయించినాం. అది ఏమైందంటే వేరే అక్రమదారులు వచ్చేసి ఆ ప్లాట్ని ఆక్యుపై చేసేసి ఆ బోర్ని ఉన్నది కూడా మూసేశారు ఇంతవరకు. మళ్ళీ ఇక్కడ మెయిన్ వచ్చేసి అశోక్ నగర్. అశోక్ నగర్లో మెయిన్ మెయిన్గా ఉండేది మైనార్టీస్ ఎక్కువ. మైనార్టీస్కి ఇక్కడ చాలా ఇబ్బంది ఏంటంటే దోమల పెడుతుంది. ఒక శానిటైజేషన్ కరెక్ట్గా లేదు. గత ఐదేళ్ళ నుంచి ఒక శానిటైజేషన్ కాలేదు ఇంతవరకు. మెయిన్ ఇంకొకటి వచ్చి ఈ పందుల దాడి ఎక్కువైంది. ఈ పందుల నుంచి చాలా రోగాలు వస్తున్నాయి పిల్లలకి. ఆ, కుక్కల దాడి ఒకటి మెయిన్. ఈ కుక్కలని ఇది ఇంకొకటి స్ట్రీట్ లైట్స్. స్ట్రీట్ లైట్స్ మేము ఉన్నప్పుడు ప్రతిరోజు మేము ఒక ఇన్స్ ఇన్స్పెక్షన్ లాగా మా వార్డు మెంబర్ల మా వార్డు అధ్యక్షుడిని పెట్టుకొని ప్రతి వార్డుని స్ట్రీట్ లైట్స్ పడుతున్నాయా లేదా, స్ట్రీట్ లైట్స్ ఉందా లేదా ప్రతి గల్లీలకి మానిటరైజేషన్ చేస్తుంటిమి. ఇంతవరకు ఐదేళ్ళ కాంగ్రెస్ కౌన్సిలర్ ఉన్న ఉన్నప్పటి నుంచి ఇంతవరకు ఒక మానిటరైజింగ్ లేదు, ఏమీ లేదు. ఆ, ఈ- ఈ- ఇవన్నీ చిన్న చిన్న సమస్యలే వాళ్ళకి పెద్ద సమస్యలుగా తీరి మీ- మీ ఇదైపోతుంది ప్రజలకి. అది మెయిన్గా మేము దృష్టి పెడుతున్నాము. ఇంకొకటి ఆ, చాలా మందికి రేషన్ కార్డ్స్ లేవు. రేషన్ కార్డ్ హ- అర్హులు అర్హులకు కూడా ఇంతవరకు రేషన్ కార్డ్స్ లభించలేవు. ఆ, ఇంకొకటి ఈ, కొన్ని అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఆ, ఇల్లులు ఉన్నాయి కూడా వాళ్ళకి కూడా ఇంతవరకు పట్టాలు లే- లేవు. అది మేము మేము కౌన్సిలర్గా మా మార్కెట్ మున్సిపాలిటీ గెలిచినాక ఫస్ట్ చేసేది ఆ, పట్టాదారులకి ఇల్లు పట్టాలు ఇప్పియుడు. ఇదండి సమస్యలు, ఇవి చాలా ఇవే ఉన్నాయి అంతే అండి.
భరత్ గారి మాటల్లో విన్నాం. ఆయన ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు. ఖచ్చితంగా గెలుస్తాను, గెలిచిన తర్వాత ఇక్కడున్న వార్డు ప్రజల సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తీ తీరుస్తానని ఇక్కడ చెప్పడం జరిగింది.